వరంగల్ నుంచి, భూపాలపల్లి నుంచి చాలా వ్యయ ప్రయాసాలతో ఇంత దూరం వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నరసింహారెడ్డి గారు, మహేంద్ర గారు ఉన్నారు, వచ్చిండ్రా? ఉన్నారా? ఓకే, బాలు గారు, ఓకే, ఫైన్. సరే, firstly my heartful thanks to the English and Hindi media also, just come from Hyderabad also, and Warangal, Bhupalpally వచ్చిన మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. ఈరోజు మా ప్రోగ్రాం యొక్క ఉద్దేశం, లక్ష్యం కూడా నేను మనవి చేస్తున్నాను. నిన్నటి వరకు అంటే 6 జూన్ వరకు పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ ఉండి కాళేశ్వరం ప్రాజెక్టుపై మేము రివ్యూ చేయడం వీలు కాలేదు. పరిస్థితి తెలుసుకోవడానికి NDSA interim measures National Dam Safety Authority recommend చేసిన interim measures implementation progress review చేయడానికి నేను రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద గత ప్రభుత్వం 94,000 కోట్ల అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ ఉండగానే 21 అక్టోబర్న మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయిపోయింది, కుంగిపోయింది. వర్చువల్లీ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా సీరియస్గా డ్యామేజ్ అయింది. ఎందుకంటే మూడిట్లో రెండు బ్యారేజెస్.